Hi hello welcome to Maguva channel. అందరూ తప్పకుండా చూడాల్సిన సినిమా ఇది. స్టార్ హీరో మూవీపై సుధామూర్తి ప్రశంసల వర్షం. Infosys foundation chairperson Sudha Murty ఒక సినిమాపై ప్రశంసల వర్షం కురిపించారు. ఈ సినిమా తన ఆలోచనను పూర్తిగా మార్చేసిందన్నారు. ఈ సినిమా సమాజంలో పెను మార్పులు తీసుకురాగలదని అభిప్రాయపడ్డారు. అందరూ తప్పకుండా ఈ సినిమాను చూడాలని కోరారు. త్వరలో థియేటర్లో రిలీజ్ కానున్న ఈ సినిమా ప్రీమియర్ను ఇటీవల ప్రదర్శించారు. పలువురు సినీ రాజకీయ ప్రముఖులు ఈ స్పెషల్ స్క్రీనింగ్కు హాజరయ్యారు. అందులో సుధామూర్తి కూడా ఉన్నారు. ఈ క్రమంలో సినిమా చూసిన అనంతరం ఆమె తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. ఈ సినిమా చూస్తుంటే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇది కేవలం ఒక సినిమా కాదు, మన ఆలోచన విధానాన్ని పూర్తిగా మార్చేసే ఒక అనుభవం. మానసిక వికలాంగులకు బాధపడుతున్న పిల్లల ఆలోచనను మనం ఎలా అర్థం చేసుకోవాలి, వారికి ఎలా మద్దతు ఇవ్వాలి అనే అంశాలను ఈ మూవీలో చక్కగా చూపించారు. ఈ చిత్రం ఒక అద్భుతమైన సందేశాన్ని ఇస్తుంది అని అన్నారు. ప్రతి తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, సమాజంలోని ప్రతి ఒక్కరూ ఈ సినిమాను తప్పకుండా చూడాలి. ఈ సినిమా సమాజంలో చాలా మార్పు తీసుకురాగలదని సుధామూర్తి పేర్కొన్నారు. సుధామూర్తి ప్రశంసలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. దీంతో విడుదలకు ముందే ఈ సినిమాపై పాజిటివ్ టాక్ క్రియేట్ అవుతుంది. ప్రేక్షకులు అమితమైన ఆసక్తి నెలకొంది. ఇలా సుధామూర్తి మన్ననలు అందుకున్న ఆ మూవీ మరేదో కాదు, Bollywood mister perfectionist Aamir Khan నటించిన సితారే జమీన్ పర్. ఆర్ఎస్ ప్రసన్న తెరకెక్కించిన ఈ ఫీల్ గుడ్ మూవీలో జెనీలియా కథానాయికగా నటించింది. అమీర్ ఖాన్ ప్రొడక్షన్ బ్యానర్పై అమీర్ ఖాన్, అపర్ణ పురోహిత్ ఈ చిత్రాన్ని నిర్మించారు. అన్ని హంగులు పూర్తి చేసుకున్న ఈ సినిమా జూన్ ఇరవైన ప్రేక్షకుల ముందుకు రానుంది. అయితే అందుకు ముందే సినీ రాజకీయ ప్రముఖుల కోసం ఈ మూవీ ప్రీమియర్ ఏర్పాటు చేశారు. సుధామూర్తి కూడా హాజరై ఈ సినిమాను వీక్షించారు. అనంతరం సినిమా అద్భుతంగా ఉందంటూ ప్రశంసల వర్షం కురిపించారు. మొత్తానికి సినిమా ఇండస్ట్రీకి ఏమాత్రం సంబంధం లేని వ్యక్తి, అందులోనూ సుధామూర్తి నోటి వెంట ఈ సినిమా పేరు వచ్చిందంటే అందులో ఖచ్చితంగా మంచి విషయం ఉన్నట్లే.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.